అందరికీ అందరికీ నమస్కారం. ముఖ్యంగా Y S R Congress party regional coordinator గారు, పెద్దలు, గౌరవనీయులు, నాకు అత్యంత ఆప్తులు, మా పెద్దలు శ్రీ కారుమూరి నాగేశ్వరరావు గారికి హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం సార్. ఈరోజు ఈ ప్రోగ్రామ్ని మీరు నిండుతనం తీసుకొచ్చే విధంగా మీరు వచ్చి మమ్మల్ని బ్లెస్ చేసినందుకు మాకు హృదయపూర్వక ధన్యవాదాలు సార్. హైదరాబాద్ నుంచి చాలా దూరం ప్రయాణం చేసి మీరు వచ్చారు, మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఒక్క నిమిషం ఉన్న విష్ణు చేస్తా.
అలాగే పార్లమెంట్ అబ్జర్వర్లు ఎంతో కాలం నుంచి నాకు తెలిసినటువంటి పెద్దలు, గౌరవనీయులు, తన కంచు కంఠంతో ప్రతిపక్షాలను చీల్చి చెండాడేటటువంటి మన నాయకులు, సీనియర్, అత్యంత నన్ను అభిమానించే, ఈ టికెట్ రాకముందు కూడా అనేక సందర్భాల్లో నన్ను బ్లెస్ చేసి, నీలాంటి వాళ్ళు రాజకీయాల్లోకి రావాలయ్యా, నా బ్లెస్సింగ్స్ ఉంటాయని నన్ను దీవించి ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలు శ్రీ బత్తుల బ్రహ్మానందరెడ్డి అన్న గారిని స్వాగతం సుస్వాగతం తెలుపుతూ వారికి హృదయపూర్వక ఆహ్వానం సార్. అదేవిధంగా సోదరులు తన అత్యంత ప్రజలకి అర్థమయ్యే విధంగా తన గళంతో ఈ రాష్ట్ర నలుమూలలా తిరుగుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రభుత్వంలో జరిగినటువంటి మంచిని, ఈ కూటమి ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి తప్పుల్ని అత్యంత సమర్థవంతంగా ఎన్ని కేసులు పెట్టినా వెనకడుగు వేయకుండా మహిళా లోకాన్ని కూడా తన వైపు తిప్పుకుంటూ మహిళల్ని ఉత్తేజపరుస్తూ మహిళల్ని కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలో ఇంత చురుగ్గా పాల్గొనాలని తన ద్వారా ఓ మంచి మెసేజ్ ఇస్తూ ఇక్కడికి విచ్చేసినటువంటి సోదరి శ్యామల గారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.
నిన్నటి నుండి మన ఛానల్ లింకులు ఫార్వర్డ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేకంగా thanks అన్న. నిన్న జత పనులకు కానివ్వండి, ఇవాళ ఆరు పనులకు కానివ్వండి, గ్రూప్లో లింకులు ఫార్వర్డ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హాయ్, అలాగే thanks అన్న. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. గుడ్ గుడ్ ఆఫ్టర్నూన్ అండి.
అలాగే ఈ నియోజకవర్గ అబ్జర్వర్ నా మిత్రులు రమణారెడ్డి అన్న గారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. కొండేపి అబ్జర్వర్లు అన్న వెంకటేశ్వర అన్న గారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే లక్ష్మీరెడ్డి గారికి కూడా స్వాగతం సుస్వాగతం అన్న. అదేవిధంగా ఐదు మండలాల అధ్యక్షులకి, ఎంపీపీలకి, జెడ్పీటీసీలకి, వివిధ విభాగాలలో ఉన్నటువంటి అధ్యక్షులకి, అలాగే సర్పంచ్లకి, ఎంపీటీసీలకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. నేను నిన్న చెప్పినట్టుగానే ఇది ఎర్రగొండపాలెం ఆత్మ గౌరవ పోటీలు, అవునా కదా? ఎర్రగొండపాలెం వైపు ఈ రాష్ట్రం చూడాలా, మనం ఎక్కడికో వెళ్ళి చూడడం కాదు, మన దగ్గరికి చుట్టుపక్కల వాళ్ళు వచ్చి చూసేలాగా నిర్వహిస్తున్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
విన్నీ ఒంగోలు బుల్స్ అధినేత హాయ్ విన్నీ, సలాం, హాయ్ సలాం.
ఈ కార్యక్రమం నిన్న అత్యంత వైభవంగా ప్రారంభమై కన్నుల పండుగ ఈ రోజు కూడా జరుగుతుంది. నిన్న చాలా హడావుడి జరిగింది. ఇవాళ ఆ హడావుడి లేకుండా అందరూ ఎద్దుల పోటీల్ని తిలకించాలి. మన చుట్టూరు స్టేజ్ వేశారు. ఇక్కడ ఎందుకు మీరంతా ఏంటి ఇక్కడ చెప్పిన తర్వాత వినాల, మళ్ళీ వచ్చి ఎవరో మిమ్మల్ని అక్కడ పో ఇక్కడ పో అంటే మీరు బాధపడతారు. ఇది కేవలం మీడియా వాళ్ళకు మాత్రమే. దయచేసి ఈ ముందు స్టేజ్ ముందు ఉన్నటువంటి వారు బయట నుంచి మనం ఏర్పాటు చేశాం, అక్కడ చూడండి నాయకులు పెద్దలు పైకి రండి, పైన కుర్చీలు ఉన్నాయి, పైన కూర్చోండి. మీరు పైకి రావాలంటే పైకి రండి, పైకి వచ్చి కూర్చోండి, అంతే తప్ప పద్ధతి లేకుండా ఈ ముందు వైపు నిలబడి ప్రతిసారి చెప్పించుకోవద్దు. లేడీస్ వస్తే అక్కడ కూర్చుంటారు. మీరు దయచేసి అందరూ పైకి వెళ్ళండి. వెంకటేశ్వర్లు పైకి వచ్చి కూర్చో, పైకి వచ్చి కూర్చోండి. పైకొచ్చి నాయకులు పైకొచ్చి కూర్చోండి. పైన కావాల్సిన కుర్చీలు ఉన్నాయి, ఎవ్వరు కూడా తప్పుగా అనుకోవద్దు. వెంకటరెడ్డి వెంకటరెడ్డి పైకొచ్చి కూర్చోండి. ముందు వైపు నేను పేరు పేరున మళ్ళీ పిలిస్తే బాగుండదు. వాలంటీర్లు ఉన్నటువంటి వాళ్ళు తప్ప మిగిలిన వాళ్ళందరూ పక్కకి. ఎక్కే వాళ్ళు పైకి రండి.
నాయకులు పైకి రండి. ఏ బాబు నీకు చెప్తున్నాను కదా, ఖాళీ చేయండి అదంతా. ఒక పద్ధతి చెప్పినప్పుడు ఖచ్చితంగా చేయాల్సిందే, మీరు బాధపడ్డా తప్పదు. అలా మండలాధ్యక్షులు అలా లేడీస్ వస్తే కాదు, లేడీస్ అందరు కుర్చీలు ఇక్కడ. లేడీస్ వస్తే లేడీస్ కూర్చోబెట్టు, మీడియా వాళ్ళని కూర్చోబెట్టు. లేడీస్ మీడియా మధ్యలో ఏమా మీరు మీరెవరు బాబు బయటికి పంపు. పెద్దవాళ్ళందరూ పైకి రండి, నాయకులందరూ పైకి రండి. పెద్దవాళ్ళు నిలబడలేనటువంటి వాళ్ళు పైకి వచ్చి కూర్చోండి. మీడియా వాళ్ళు దయచేసి మీడియా వాళ్ళకి సుబ్బారెడ్డి, రమణారెడ్డి, మీడియా వాళ్ళ కుర్చీలు వేయండి. లేడీస్ కుర్చీలు వేయండి, కొన్ని కుర్చీలు తెప్పించుకోండి. లేడీస్ కూర్చో కూర్చోబెట్టండి లేడీస్ ని. అమ్మ ఇక్కడ కూర్చోండి. కాసి ఇక్కడ లేడీస్ కూర్చోబెట్టండి. ఇక్కడ ఇక్కడ మీడియా వాళ్ళకి ముందు, లేడీస్ వెనుక. ఇదే చివరి వరకు కొనసాగాలి. దయచేసి ఆటని అభిమానంగా ప్రోత్సహిద్దాం. మీ ముందున్నటువంటి వాళ్ళు కూడా మీరు సెక్యూరిటీగా నలుగురిని ఆపగలిగితే ఇక్కడ నిలబడండి, లేదా వెళ్ళి పైకి కూర్చోండి. ఏ రోజు నిలబడి నలుగురిని మీరు డిస్టర్బ్ చేయొద్దు. మీరు ఆపగలిగితే ఇక్కడ నిలబడండి, ఆపలేకపోతే వెళ్ళి పైన కూర్చోండి.
చూడాలన్నా వస్తారో లేదో తెలియదన్న రాయవరం రామచంద్రారెడ్డి.
మీడియా వాళ్ళకి మంచినీళ్ళు పంపించి ఆ స్నాక్స్ అవి కూడా ఇప్పించండి. ఎవరైనా కానీ పైన కూర్చోవాలనుకుంటే బ్రహ్మాండంగా వచ్చి స్టేజ్ మీద కూర్చోండి గౌరవంగా, అంతే తప్ప ఈ ముందు వైపు కూర్చోవడానికి వీల్లేదు. ఈ స్టేజ్ మెయింటైన్ చేసే వాళ్ళు కూడా వాళ్ళని వీళ్ళని తీసుకొని మిగిలిన వాళ్ళని తీసుకోకుండా చూడండి. ఖాళీ కుర్చీలు ఉంటే ఎవరినైనా వచ్చి కూర్చోనివ్వండి. కుర్చీలు వేయండి లేడీస్కి, లేడీస్ కుర్చీలు వేయండి అక్కడ. నేను చెప్తా నేను చెప్తా.
లేడీస్ అమ్మ, లేడీస్ మీరు వెళ్ళేసి మీతో పాటు మండల కన్వీనర్ పాల్రెడ్డి గారు, పాల్రెడ్డి కృష్ణారెడ్డి గారు వెళ్ళి రైతుని, అమ్మ మీరు కూడా ముగ్గురు, దోర్నాల ఎంపీ వెల్లేష్ గారు మీరు కూడా ఓన్లీ లేడీస్ కి ఫుల్ వాళ్ళు కుర్చీలు పోమా ఇక్కడ లేడీస్కే. తమ్ముడు ఇక్కడ ఏం లేదు, ప్రశాంతంగా కూర్చోండి, మీరు సహకరించండి. అన్నారా లోపలికి రా. వచ్చి కుర్చీలు ఉన్నప్పుడు నాయకులు పైకి వచ్చి కూర్చోండి. ఏ ఇక్కడ ముఖ్యమైనటువంటి వాళ్ళు ఉండండి అన్నా, ఇక్కడ ముఖ్యమైన నువ్వు కూడా ఉండు స్వామి, ఇంటి దగ్గర ఉండి నాయకులని వాళ్ళని లోపలికి తీసుకోండి.
రెండమ్మా
ఏ ఒక్క నిమిషం, ఏ రెండు కుర్చీలు వేసుకో పడతావు, ఏ రెండు కుర్చీలు వేసుకో, రెండు కుర్చీలు వేసుకొని కూర్చొని.
అమ్మ రండి, మీరు వచ్చి ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపిక మరియు గిఫ్ట్ బహుకరించాలి.
అంజనా
కాశీ ఒక్కరు ఎన్నిక పెట్టుకో,
మీ ఇద్దరు రెండు కుర్చీలు వేసుకొని అక్కడ కూర్చొని లేడీస్ వస్తే లోపలికి తీసుకో, నాయకులు ఎవరు వచ్చినా లోపలికి తీసుకో.
నీ మొబైలే కనపడుతుంది ఇది. ఏం సిగ్నల్ ఇప్పుడు ఎన్నిక్కి
అమ్మ నమస్కారం అమ్మా, కూర్చో కూర్చో,
మళ్ళా ముందుకు పోయి బా.
నమస్కారం నమస్కారం, కూర్చో. లేడీస్కి అడిగి సత్కరించడానికి వెళ్ళమంటే మీరు ఇంకా అక్కడే ఉంటట్లమ్మా. రాజు ఇక్కడ ఇంకా లేడీస్ కి కుర్చీలు వేయండి. లేడీస్ ఇక్కడ నింపితే మనల్ని నిలబడరు, మీదే తప్పు. ఇక్కడ నిలబడతారు ఉట్టిగా టైం పాస్ కి. రామకృష్ణ కుర్చీలు వేయండి ఇంకా చెప్పి. దయచేసి ఈ పద్ధతిని పాటిద్దాం. ఎవరు దిగుతారంటే పిల్లలు నాలుగు కుర్చీలు వేసుకొని కూర్చోండి ప్రశాంతంగా. నాయకుల్ని పైకి తీసుకోండి, నాయకుల్ని పైకి తీసుకోండి, నాయకుల్ని కూర్చోబెట్టండి. కుర్చీలు ఎవరైనా కూర్చోలేనటువంటి వాళ్ళు ఉంటే పైకి తీసుకోండి. Thank you. ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా నడిపిస్తున్నటువంటి ఒంగోలు పశు ప్రోత్సాహక కమిటీ విశ్వేశ్వరరావు గారికి, శివనాగిరెడ్డి గారికి, శ్రీనివాస్ గారికి, రాధాకృష్ణ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరియు ముఖ్యంగా ఎర్రగొండపాలెం సీనియర్ నాయకులు, మాజీ ఏఎంసీ చైర్మన్, అదేవిధంగా అనేక పదవులు అలంకరించినటువంటి పెద్దలు గౌరవనీయులు మూర్తిరెడ్డి గారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. అన్న నిరంతరం గ్రౌండ్లో ఉండి కార్యక్రమాలు చేస్తున్నారు. అదేవిధంగా మండల అధ్యక్షుడు దోర్నాల రమణారెడ్డి గారు ఆ స్టేజ్కి సంబంధించి, ఆ గ్రౌండ్కి సంబంధించినటువంటి మెమంటోస్ అవన్నీ వారు చూసుకుంటున్నారు. వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. స్టేజ్ నిర్వహిస్తున్నటువంటి వెంకటరెడ్డి గారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమానికి కర్త కర్మ క్రియగా ఉండి ఎర్రగొండపాలెనికి ప్రెసిడెంట్ గా ఉన్న, అలాగే టౌన్ అధ్యక్షుడిగా ఉన్నటువంటి ముసలారెడ్డి గారికి, కాశీ గారికి, ఒంగోలు సుబ్బారెడ్డి గారికి, బుజ్జికి, సేనారెడ్డికి, అలాగే నాగేశ్వర రెడ్డికి, చాలా మంది ఎవరైతే వాలంటీర్గా పనిచేస్తున్నారో వీళ్ళందరూ సోషల్ మీడియా టీంకి, మీడియా మిత్రులకి, వీరందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మోతాల సుబ్బారెడ్డి గారిని వేదిక మీదకి రమ్మని ఆహ్వానిస్తున్నాం. పెద్దలు, ఈ కార్యక్రమాన్ని పేరు చెప్పిన వాళ్ళు సాయంత్రం దాకా బాధ్యత తీసుకోవాలి, పేరు చెప్పు చెప్పించుకోవడం కాదు. ఖచ్చితంగా సాయంత్రం వరకు మళ్ళీ అట్లాగే ఉండాలి. స్టేజ్ మీద మళ్ళీ పక్షపాతం చూపించడానికి వీల్లేదు. Thank you, thank you. నా మీడియా వారు, సోషల్ మీడియా వారు ఖచ్చితంగా ఇక్కడ ఒకరు, గ్రౌండ్ లో ఒకరు, ఎవరి పని వారు చేయాలి. లోపలికి, గ్రౌండ్ లోపలికి సింగిల్ పిల్లలు కూడా అనుమతించవద్దు, ఒక్కరిని కూడా. Thank you very much, thank you.
కనివయ్య డ్రా ప్రకారం మొదటి జతగా శ్రీ నారాయణ స్వామి ఆశీస్సులతో పలాస వినితా గౌడ్ గారు, పాపినేనిపల్లి, అర్ధవీడు మండలం, మార్కాపురం జిల్లా. లడ్డు వరాహి, కుడివైపు గిత్త లడ్డు, కుడివైపు రైట్ సైడ్ గిత్త వరాహి, లెఫ్ట్ సైడ్ గిత్త.
ఇందాక చెప్పినటువంటి మండల అధ్యక్షులతో పాటు మా పెద్దలు గౌరవనీయులు త్రిపురాంతకం మండల అధ్యక్షులు పాలరెడ్డి సింగారెడ్డి కోటిరెడ్డి గారికి, అలాగే పాలరెడ్డి కృష్ణారెడ్డి గారికి, పెదారవీడు మండల కన్వీనర్ వారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. తోమకాలి వెంకటేశ్వర్లు గారు పుల్లల చెరువు మండల అధ్యక్షులు వారికి కూడా. అలా మీరు ప్రేక్షకుల్లా కాకుండా రథసారథుల్లాగా ఉండాలా. ఖచ్చితంగా మీ పాత్ర చాలా తక్కువ నిన్న ఇవాళ ఉండాలా, మీరు ఖచ్చితంగా చేయాలా. Thank you, thank you అన్న.
తొక్కు తొక్కు తొక్కు.
ఈ జత ప్రదర్శన తదుపరి డ్రా ప్రకారం రెండవ జతగా శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు తాటిపర్తి చంద్రశేఖర్ గారు, గౌరవ శాసనసభ్యులు ఎర్రగొండపాలెం, వారి జత రెడీగా ఉండాలి. ఈ జత ప్రదర్శన తదుపరి. నారాయణ స్వామి ఆశీస్సులతో పలాస వినితా గౌడ్ గారు, పాపినేనిపల్లి, అర్ధవీడు మండలం ప్రకాష్, అర్ధవీడు మండలం మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కుడివైపు కింద వరాహి, లెఫ్ట్ సైడ్ లడ్డు కాడి విరిగినా గొలుసు తెగినా మా కాడి కాడి ఉంది, కాడి కూడా ఏర్పాటు చేశారు నిర్వాహకులు, కాడి కూడా ఏర్పాటు చేశారు మీ అవసరం కోసం. కాడి విరిగినా గొలుసు తెగినా పట్టెడి తెగినా రాడ్డు విరిగినా అదనపు సమయము ఇవ్వబడదు. ఆ పదిహేను నిమిషాల్లోనే మీరు పూర్తి చేసుకోవాలి. ఈ జత ప్రదర్శన తదుపరి డ్రా ప్రకారం రెండవ జతగా శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు శ్రీ తాటిపర్తి చంద్రశేఖర్ గారు, గౌరవ శాసనసభ్యులు ఎర్రగొండపాలెం వారి జత రెడీగా ఉండాలి. దానికి కోపుతాడు కూడా పెట్టున్నాయ్యా. చంద్రశేఖర్ గారు ఏర్పాటు చేసినట్టు నిర్వాహకులు కమిటీ వారు ఏర్పాటు చేసినటువంటి కాడికి కోపుతాడు కూడా ఉన్నాయి. బాబు నువ్వు వెళ్ళయ్యా, బయటికి వెళ్ళు, ఇతరులు ఎవరు వద్దు, ఆ ఏడుగురే మీరు వద్దు, అట్లా చేయొద్దు, క్రమశిక్షణ. మీరు కాడి తెచ్చే వరకు అవకాశం ఉంది, తెచ్చిన తర్వాత ఎవరో వెళ్ళొద్దు.
అందరూ కూడా ఈ వైపు రావద్దు మీ ఎంకరేజ్ తో ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి పోటీలో మొత్తం పదహారు జతల పోటీలో ఉన్నాయి. తొమ్మిది బహుమతులు. మిగిలినటువంటి ఏడు జతలకు కూడా ఎవరిని నిరుత్సాహపరచకూడదని మంచి ఉద్దేశంతో మన ప్రదర్శన నిర్వాహకుడు గౌరవ శాసనసభ్యులు తాటిపర్తి చంద్రశేఖర్ గారు మిగిలినటువంటి జతలకు కూడా బహుమతులు బహుకరిస్తున్నారు, కన్సలేషన్ బహుమతులు. ఒకటో రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. పలాస వినితా గౌడ్ గారు, పాపినేనిపల్లి, అర్ధవీడు మండలం, మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గాడి విరగటం వల్ల మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషముల ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నది. పలాస వినితా గౌడ్ గారు, పాపినేనిపల్లి, అర్ధవీడు మండలం, మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆరు పళ్ళ విభాగంలో ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు ఆరు పళ్ళ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని రేపు you category విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. You category విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా రేపు ఉదయం వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. పద్నాలుగో తేదీ సీనియర్స్ విభాగానికి పెద్దపంట పోటీ నిర్వహించడం జరుగుతుంది. ఆ పోటీలో మొదటి బహుమతి లక్ష యాభై వేల రూపాయలు. రేపు జరిగేటువంటి పోటీలో మొదటి బహుమతి లక్ష రూపాయలు.
ఎన్ని డబ్బాలు ఉన్నాయి వాళ్ళకి దిగి ఒకటి ఇద్దరు తింటారు డబ్బులు కాడ డెబ్బై వాళ్ళు ఇద్దరు తింటారు. భగవాన్ రూపంలో డబ్బా.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషముల పద్నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పలాస వినితా గౌడ్ గారు, పాపినేనిపల్లి, అర్ధవీడు మండలం, మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో
నెక్స్ట్ మంచి కాంపిటీషన్ అండి,
తాటిపర్తి చంద్రశేఖర్ గారు, గౌరవ శాసనసభ్యులు ఎర్రగొండపాలెం, మీ జత రావాలి.
మంచి కాంపిటీషన్ జత. నెక్స్ట్ వచ్చే జత వచ్చిన జనాభా చూడాలి ఒకసారి.
విశేషన్న ఈలోపు సార్తో ఎవరైనా మాట్లాడితే మాట్లాడించండి.
చెప్తా ఎంత అయిపోద్ది ఏందని జనాలు సాయంత్రం లేనట్టు ఎలా చాలా మంది అయిపోయారు జనాలు.
Okay friends, thank you thank you for watching.
ఆ ట్రాక్టర్ రావాలండి.